హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, మన వీడియోస్ ఎప్పటికప్పుడు టిక్టాక్లో మన తెలుగు వాళ్ళకి అందరికీ అందజేసే రమేష్ గారి అబ్బాయి దివాకర్ ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నాడు. Happy happy birthday Diwakar. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి. సో ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే కువైట్లో రీసెంట్గా ఒక రూల్, కొత్త కానూన్ వచ్చింది కదండి. అదేంటంటే డొమెస్టిక్ వర్క్ హౌస్ మేట్స్కి వన్ ఇయర్, ఒక సంవత్సరానికి ఒక నెల జీతం వాళ్ళకి బోనస్ గానో గ్రాడ్యుయేట్ గానో ఇవ్వాలని చెప్పి. అయితే రీసెంట్గా జస్ట్ టూ డేస్ బ్యాక్ ఒక మహిళ వచ్చిందండి కువైట్ నుండి. ఆమె ఆరు సంవత్సరాల ఇంట్లో పనిచేసిందంట. కానీ ఆమెకి ఎటువంటి రూపాయి కూడా ఇవ్వలేదు. కేవలం పనిచేసిన జీతం మాత్రం ఇచ్చి టికెట్ ఇచ్చి ఎయిర్పోర్ట్లో వదిలేశారంట అండి. ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా ఇవ్వలేదంట. సో అయితే పాపం ఆవిడ చాలా బాధపడింది. సో ఇలా చేశారన్నా, ఎంత ఇన్ని ఆరు సంవత్సరాలు కష్టపడి పనిచేశాను, నాకు ఎక్స్ట్రా అమౌంట్ ఏమీ లేదు, చేసిన జీతం మాత్రమే ఇచ్చారని చెప్పి. అయితే ఇంకొక మహిళ ఇచ్చిన సమాచారం మేరకు ఆ మహిళకైతే ప్రతి సంవత్సరం ఒక ఒక నెల జీతం ఇచ్చేస్తున్నారంట. సో అంటే చూడండి, ఈ రూల్స్ కువైట్ గవర్నమెంట్లో లేబర్ లేబర్ కానూన్లో అన్ని అన్ని రూల్స్ ఉన్నాయండి. ఇది not only Kuwait, అన్ని దేశంలో కూడా ఈ రూల్ ఉంది. ప్రతి సంవత్సరం ఒక నెల ఒక సంవత్సరం జీతం ఒక నెల జీతం ఇవ్వాలని చెప్పి. అయితే కొందరు కొవ కొందరు కువైట్ వాళ్ళు రూల్స్ పాట బాగా చదువుకున్న వాళ్ళు రూల్స్ పాటిస్తారు, కొందరు అయితే మూర్ఖంగా ఉంటారు. సో వాళ్ళు మనం ఏం చేయలేం. మనకేమైనా ఓపుకుంటే ఈ లేబర్ లేబర్ కోర్టుకి లేబర్ కోర్టుకి కంప్లైంట్ చేయడం తప్ప మనకు వేరే ఆప్షన్ లేదు. సో చూద్దామండి, అందరూ మనసులో మారాలి. అందరికీ కూడా ఈ ఎవ్రీ ఇయర్కి వన్ మంత్ శాలరీ గ్రాడ్యుయేట్గా ఇవ్వాలని కోరుకుందాం. సో నెక్స్ట్ ఇప్పుడు C central bank of Kuwait వారు ఒక కొత్త అప్డేట్ జారీ చేశారు. సో మనం మనీ సెండ్ చేస్తాం కదా, ఇంతకుముందు డైలీ బేసిస్లో మూడు వేల దినార్ల వరకు సేల్ సెండ్ చేయొచ్చు ఒక పర్సన్. కానీ ఇప్పుడైతే ప్రతి పర్సన్ ఓన్లీ వెయ్యి వెయ్యి దినార్లు మాత్రమే దీన్ని లిమిట్ తగ్గించేశారండి. సో ఈ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ వాళ్ళు కూడా కొంచెం రూల్స్ అప్డేట్ చేశారు. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే కారు లైసెన్స్ ఉంది కదా అని చెప్పి బైక్ నడిపేస్తున్నారా సౌదీలో? సో అలాగే నడపకూడదండి. నడిపితే అటువంటి వాళ్ళకి నూట యాభై నుండి మూడు వందల రియాలు ఫైన్ వేస్తారు. సో కార్ లైసెన్స్ వేరు, బైక్ లైసెన్స్ వేరు. ఓకే, తుర్కీ అండ్ సౌదీల మధ్య ఐదు వేల మెగావాట్ల రెన్యూవబుల్ ఎనర్జీ ఎనర్జీ కోసం, టెక్నాలజీ కోసం డీల్ సైన్ చేశారండి. ఇరు దేశాల మధ్య డీల్ సైన్ అయింది. నెక్స్ట్ సౌదీలో ఇప్పుడు కొత్త న్యూస్లో చూసి చదివానండి, ఒంటెలు ఒంటెలు కూడా పాస్పోర్ట్లు ఇస్తారంటండి. సో ఎలక్ట్రానిక్ చిప్స్ ఉన్న పాస్పోర్ట్లు ఒంటెలు కూడా ఇస్తారంట. సో ఇదే కొత్త న్యూస్ మరి. సో తర్వాత యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే దుబాయ్ లూప్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. సో దుబాయ్ లూప్ కన్స్ట్రక్షన్ అంటే under ground rapid transport project అనమాట. ఇది అండర్ గ్రౌండ్ ద్వారా ట్రాన్స్పోర్ట్ అయ్యే సిస్టమ్ ఇది. సో ఈ కన్స్ట్రక్షన్ ప్రారంభించారు దుబాయ్లో. నెక్స్ట్ స్కూల్ బస్సెస్ దగ్గర స్టాప్ సిగ్నల్ ఇగ్నోర్ చేయొద్దు. డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో స్కూల్ బస్సెస్ దగ్గర స్టాప్ సిగ్నల్ ఇగ్నోర్ చేయొద్దు. ఇగ్నోర్ చేస్తే మీకు వెయ్యి దిరమ్స్ ఫైన్గా వేస్తారు.
పది బ్లాక్ పాయింట్స్ వేస్తారు, జాగ్రత్త. తర్వాత ఇంకా పదిహేను రోజులు ఉందండి రమదాన్కి యుఏలో. తర్వాత సగటున ప్రతి వ్యక్తికి ముప్పై నిమిషాలు లేట్ అవుతుందంటండి. కేవలం యాక్సిడెంట్ల వల్ల జరిగే ట్రాఫిక్ జాముల వల్ల ఎమరాత్ రోడ్ల పైన ప్రతి వ్యక్తికి ముప్పై నిమిషాలు వేస్ట్గా పోతుందంట ప్రతిరోజు. సో ఇదండి, అది పోలీస్ అధికారులు అనౌన్స్ చేశారు. ఓకే, నెక్స్ట్ మనం వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే వామన్లో ఒక న్యూస్ ఉందండి, మామూలు న్యూస్ కాదండి బాబు ఇది. వామన్లో పనిచేసే ఒక ఇండియన్ ఎక్స్పర్ట్ కర్ణాటక వ్యక్తి, అతనే కర్ణాటక వ్యక్తికి ఇరవై మిలియన్ దిరమ్స్ లాటరీ తగిలిందండి. Abu Dhabi big ticket big ticket Abu Dhabi డ్రాలో ఇరవై మిలియన్ దిరమ్స్, ఒక మిలియన్ కాదు, రెండు మిలియన్ కాదు, ఇరవై మిలియన్ దిరమ్స్ ఇతనికి కర్ణాటక వ్యక్తి అండి. సో ఇతనికి రీసెంట్గా కూతురు పుట్టిందంట, కూతురు కాదేమో లక్ష్మీదేవి పుట్టినట్టుంది నీకు. సో ఇరవై మిలియన్ దిరమ్స్ లాటరీ తగిలింది అబుదాబి బిగ్ టికెట్లో. ఇది ఇంకా లైఫ్ సింగిల్ టర్మ్, సింగిల్ దెబ్బ లైఫ్ సెటిల్డ్ అనమాట. సో తర్వాత ఆర్ఓపి అధికారులు క్రిస్టల్ మేత్ని స్మగుల్ చేసుకుండా, డ్రగ్స్ని స్మగుల్ చేస్తుండా అధికారులు అరెస్ట్ చేశారు. సో అతను స్వాధీనపరుచుకున్నారు. నెక్స్ట్ వామాని సిటిజన్స్కి వామన్ గవర్నమెంట్ తప్పనిసరి చేసింది. ఏం తప్పనిసరి చేసిందంటే వామాని పెళ్లి చేసుకునే ముందు medical screening, body full full body medical screening చేసుకోవాలి అని చెప్పి వామాని గవర్నమెంట్ వామాన్ సిటిజన్స్కి తప్పనిసరి చేసింది. ఓకే, బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే అధికారులు అనౌన్స్ చేశారు. సో అదేంటంటే beware of romance. So romance, అమ్మాయిలతో రొమాన్స్తో జాగ్రత్త అని చెప్పి. సో ఆన్లైన్లో అందమైన అమ్మాయిలు పరిచయం అవుతారు. సో బాగా చాట్ చేస్తారు, హాట్ హాట్గా చాట్ చేస్తారు. సో మీ పర్సన్ కూడా ఖాళీ చేస్తారు. లాట్ ఆఫ్ పీపుల్ మోసపోతున్నారు. సో ఈ వ్యాలంటైన్స్ స్పెషల్గా యాప్స్ కానీ, వ్యాలంటైన్ టైంలో ఇటువంటి స్పెషల్గా చాటింగ్లు కానీ, ఆన్లైన్ చాటింగ్లు కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. కుర్రోళ్ళు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండండి. So beware of romance. Okay, తర్వాత హెచ్ఎం కింగ్ గారు హెచ్ఎం కింగ్ గారు శ్రీలంక వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేశారు. ఎందుకంటే ఫిబ్రవరి ఫోర్త్ ఈరోజు శ్రీలంక వాళ్ళ ఇండిపెండెన్స్ డే. ఓకే, తర్వాత చైల్డ్ అబ్యూస్ చైల్డ్ అబ్యూస్ కేసులో పది మందిని అరెస్ట్ చేశారు బహ్రెయిన్లో. సో ఇరవై తొమ్మిది నుండి యాభై సంవత్సరాల వయసున్న వాళ్ళు చిన్నపిల్లల్ని లైంగికంగా వేధిస్తున్నారనమాట. అయితే రీసెంట్గా ఒక కేసు కూడా నమోదైంది. ఐదు సంవత్సరాల బాబును రేప్ చేసినట్టు కేసు కూడా నమోదైంది. సో చైల్డ్ అబ్యూస్ చేస్తే భారీ శిక్షలు పడతాయి బహ్రెయిన్లో. ఓకే, సో ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఖతర్ వారు అనౌన్స్ చేశారండి, ఇండియన్స్ ఎక్స్పర్ట్స్ ఇప్పుడు గోల్డ్ తీసుకెళ్ళొచ్చు అని చెప్పి. ఎందుకు ఇప్పుడు ఎందుకంటే ఇండియా వాళ్ళు ఇండియాలో ఆడవాళ్ళు నలభై గ్రాములు, మగవాళ్ళు ఇరవై గ్రాములు సో గోల్డ్ తీసుకోవచ్చు వితౌట్ ట్యాక్స్. ఎందుకంటే ఇప్పుడున్న ప్రైజ్ని బట్టి నలభై గ్రాములు తీసుకెళ్ళడం చాలా ఎక్కువే. అందు ఒకప్పుడు ప్రైస్ వేరు, ఇప్పుడు ప్రైస్ వేరు కాబట్టి. సో తర్వాత ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ వారు అనౌన్స్ చేశారండి, ఇండియన్ ఇండియన్ ట్రావెలర్స్కి డిస్కౌంట్ ప్రైజెస్లో టికెట్లు జారీ చేస్తున్నామని చెప్పి అనౌన్స్ చేశారు. ఇండియా ట్రావెల్ చేసే వాళ్ళు టికెట్లు చూసుకోండి. తర్వాత రమదాన్ నిమిత్తం రమదాన్ నిమిత్తం బిగ్ బ్రాండ్స్ ఏవైతున్నాయో డీల్స్ అనౌన్స్ చేస్తున్నాయండి. Fifty percent fifty percent discount deals announce చేస్తున్నాయి. తర్వాత సూక్ వాకిఫ్లో సూక్ వాకిఫ్లో డేట్ ఫెస్టివల్ ఫిబ్రవరి ఐదో తారీఖు నుండి, అంటే ఖజూరం ఫెస్టివల్ ఫిబ్రవరి ఐదో తారీఖు ప్రారంభమవుతుంది. సో గైస్ ఇదండి సంగతి. గైస్ నేను రేపు అయితే స్పెయిన్ ట్రావెల్ చేస్తున్నాను. సో రేపంతా జర్నీలోనే ఉంటాను. సో గైస్ ఇంకా మన న్యూస్ స్పెయిన్ నుంచి ఇంకా ఈ వారం రోజులు ఇక మీకు ఇంకొక ఎయిర్పోర్ట్ గురించి ఇంకో అప్డేట్ పెడతాను, వేరే వీడియోలో చెప్తాను. Okay, bye.